కానీ అర్థం చూస్తాను.
తుళ్ళు మేవల రేట్లు బాగా ఎక్కువ ఉన్నాయి. మిగిలిన రేటు పడిపోయింది కానీ ఈ రేట్లు ఏం తగ్గల.
ఎవరన్నా చేయించాలా? అదిగో
పీతలా? పీతలు అంటే ఏంటి కిలో?
కిలో 300 అండి.
కిలో 300,
350.
350 పీతలు. తుళ్ళు
ఫుల్ అయితే 220, 220.
రెండు 220. మరి ఇవి మిగిలిన చెరువు చేపలు
చెరువు చేపలు అయితే 150 అండి.
150. సరే సరే.
పట్టు పట్టు
కాదు కొండగారు, ఏయ్ పీతలే, పీతలు కిలో అంటే తమ్ముడు పీతలు నీకేనా?
ఏళ్ళకనండి.
లేదు.
చెయ్యి చాలా అన్నాం. వానికి టీవీలో వస్తాం, అందుకే చూడు, మా అటు చూడు వీడియో అనుకో.
YouTube. Cut cut cut
Cut cut cut.
cut cut cut. చేశాను. ఎప్పుడు? నిన్న పొద్దున్న.
ఎంగ మంచిదే.
బిజీగా ఉన్నట్టు మళ్ళీ తర్వాత చేయలే.
నేను చేశాను.
చేశారు.
కాలు తీస్తే బాబు నువ్వు ఎకరాలు చేసేది
ఏ డెక్కలంట పెద్దగాళ్ళు, డెక్కలంట, డెక్కలు ఇరిసారా అంటున్నాడు. డెక్కలు ఇరితే పాడైపోతుంది పీత.
అన్నీ రెడీ చేసి
జనాలు ఫోటో తీస్తున్నారండి.
డెక్కలు తీస్తే పాడైపోతుంది అంటున్నాయి. ఏంటి వాళ్ళు ఏంటి రకాలు తక్కువ ఉన్నాయండి కొండబాబు?
ఇవాళ తక్కువగానే ఉన్నాయండి.
నిన్నేం బాగా ఫుల్గా పెట్టారు.
నిన్న ఆదివారంగా
అందుకనే
సరిపోతాయండి. కేజీన్నర ఉంది మేడం, సరిపోద్దా బాబాయ్?
పెద్ద చేసుకోవచ్చు కానీ సరిపోతా?
రైలు కూడా ఫోటో తీద్దామని. మన మార్కెట్లో ఉన్నాయి తెలియాలి కదా.
అయినే ఉంటాయి. కేజీన్నర వస్తాయి 2.
చిన్న మేమలు ఉన్నాయి, అవి 5
ఏ చూస్తున్నా చేపలు ఎలా ఉన్నాయని. చేపలు వేస్తుందండి మామ నాకు. నిన్నేం మార్కెట్ నిండా ఫుల్గా పెట్టేశారు, వాళ్ళు ఏంటి తక్కువ పెట్టారు చేపలు?
నిన్నగా శనివారం కాళ్ళు వస్తుందని వెళ్ళా.
మమ్మల్ని తీసి వాళ్ళ ఫోన్లో ఎడితే ఎత్తకండి మమ్మల్ని.
ఫోటోలు తీసి ఫోన్లు పెట్టవా? ఆ ఫోన్లు
అమ్మో.
నిన్న
కాదు, మా నోట ఒకటి ఉంటుంది. మోగుతావుగా.
దేనికైనా నోరు ఉండాలి కదా మరి. మా ఇప్పుడు వ్యాపారం చేయడానికి నోరు ఉండాలా వద్దా?
నోరుండి ఏమి లాభం తమ్ముడు, అయిపోయింది.
అయిపోయింది.
సీను సితార అయిపోయింది.
ఏమైంది? ఏమవదు.
అవే అటు మేమే ఇటు, అవి వేసుకునే అటు. అది.
ఇప్పుడు ఇవి ఎలా ఉన్నాయి రేటు సుళ్ళు?
కేజీ 200.
కేజీ 200. అవును, నిన్న ఏంటి అసలు రేటు బాగా పడిపోయిందంట అసలు.
అమ్మో, అది భీమవరం దగ్గరంట బాగా పడిపోయిందంట రేటు.
అక్కడ ఏది
కేజీ 20 రూపాయలంట.
ఆకివీడులో నిన్న ఆకివీడులో కేజీ 20 రూపాయలు, అలా 10 రూపాయలు కూడా ఇచ్చేసారంట.
ఆకిటి ఆకిటే.
మనవాళ్ళు అందుకు ఇచ్చారు, మనవాళ్ళు అందమ్మేరుగా. కానీ సుళ్ళు టేస్ట్ బాగుంటాయా?
చాలా బాగుంటాయి. ముళ్ళు ఉన్నా రుసుకొని ఉంటుంది. ముళ్ళు ఉన్నా రుసుకొని ఉంటుంది.
రుచి ఉంటుంది. వండే విధానం వస్తే చూసాక మొన్న వాళ్ళు ఎవరో ఇచ్చారు కూర పులుసు.
వాళ్ళకి నాకు ఖాళీ లేదు.
సుళ్ళు మేమ చేపలు బాగుంటాయా?
ముళ్ళు మేం చెప్పలేదు బాబు.
మళ్ళీ వాళ్ళు పెద్ద మార్కెట్ ఉన్నట్లేదుగా పొద్దునుంచి.
పెద్దలేదు, జనం లేరు.
జనం లేరు ఈ ఎండకి ఎక్కడ.
చేప ఉన్నా ఎందుకులే కానీ జనం లేరు. చేప చేప ఉంటుందా?
అందులో ఉన్న నల్లగా ఉన్న తీసేయాలా?
నలుగురు తీపతి ఊరుకోడు.
ఏ అది ఉంటే ఏమన్నా ఇదే ఏంటి టేస్ట్ ఏం బాగోదేంటి?
తింటారు, ఒకళ్ళు ఒకరు తింటారు. మనం తింటాం, వాళ్ళు తింటారు.
ఆహా.